హలో ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మా కోదాడకు దగ్గరలో ఉన్న బాగా ఫేమస్ అయిన erravaram అయితే వెళ్ళాను. ఈ erravaramలో రీసెంట్గా చాలా తక్కువ కాలంలో బాగా ఫేమస్ అయిపోయిందనమాట. ఎందుకంత ఫేమస్ అవటం అంటే ఇక్కడ శ్రీ laxminarasimhaswami స్వయంభుగా వెలిశాడనమాట. ఇక్కడ మనం కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని చాలామంది భక్తులు కూడా చెప్పారు. సో ఈ టెంపుల్ని అయితే ఇప్పుడు డెవలప్ చేస్తూ ఉన్నారు దేవాదాయ శాఖ వాళ్ళు. నేను రీసెంట్గా వెళ్ళిన తర్వాత సో టెంపుల్ అయితే ఇలా ఉందన్నమాట. గర్భగుడి అయితే కడుతున్నారు. ఇక్కడ శుక్రవారం ఆదివారం అయితే కొద్దిగా ఎక్కువగా రష్ ఉంటుంది. సో రోజు కూడా భక్తులు వస్తూనే ఉంటారు. సో భక్తులకైతే ఇబ్బంది లేకుండా మెల్లిమెల్లిగా అయితే డెవలప్ చేస్తున్నారు. ఆ క్యూ లైన్ ఒకటి పక్కన భక్తులకి ఇబ్బంది లేకుండా శుక్రవారం వచ్చే వాళ్ళకి అక్కడ స్టే చేయడానికి నైట్ టైము కడుతున్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే డైలీ ఖచ్చితంగా అన్నదానం అయితే చేస్తారు ఖచ్చితంగా. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే మన అన్నదానానికి ఒకవేళ ఏమైనా అమౌంట్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం అక్కడ కౌంటర్ ఉంటుంది. మనకు తోచినంత ఎంతో కొంత 50 కానీ 100 కానీ ఎంతో కొంత మనకు తోచినంత అయితే ఇవ్వచ్చు. ఇంకా ఈ కౌంటర్ వచ్చేసి అయితే మన గర్భగుడి వెనకాలే ఉంటుంది. దర్శనం చేసుకొని బయటికి రాగానే మీకు కనిపిస్తుంది. అక్కడే పక్కనే లడ్డు ప్రసాదాలు కూడా అందిస్తారన్నమాట. సో నేనైతే దర్శనం చేసుకొని కిందకు వచ్చేసి ఇంకా భోజనాల దగ్గరికి అయితే వెళ్ళాను. భోజనాలు కూడా చాలా నీట్గా రైస్ డైలీ 2 కర్రీస్. నేను వెళ్ళినప్పుడు మాత్రం బెండకాయ పల్లీ ఫ్రై ఇంకా వంకాయ టమాటో చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా సాంబారు మజ్జిగ కూడా చాలా బాగున్నాయి. ఇంకా గుడి ఓవరాల్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడికైతే చాలా దూరం నుంచి కూడా వస్తుంటారు. హైదరాబాద్, విజయవాడ నుంచి కూడా వస్తుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends, bye.